అరవింద్, సందీప్ ఇద్దరు ఎప్పటి నుంచో జన సైనికులుగా ఉన్నారు. పార్టీకి సంబంధించిన అనేక కార్యకలాపాల్లో చాలా ఉత్సాహంగా పాలు పంచుకుంటారు. అలాగే పార్టీకి సంబంధించి డొనేషన్ లైక్ నాసేన నా వంతు ఇలాంటి వాటిలో చాలా ఉత్సాహంగా పాలు పంచుకొని వయసులో చిన్నవాళ్ళైనా వాళ్ళు సాయశక్తులా వాళ్ళ సపోర్ట్ జనసేనకి ఇస్తారు. ఈ సందర్భంగా సందీప్, అరవింద్, సందీప్ ఏమో ఆడిటరు, అరవింద్ ఏమో సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నాడు. అయినా సరే జనసేనలో చాలా యాక్టివ్గా పాల్గొంటుంటారు. అలాగే ఇప్పుడు ఏం చేశారంటే ఓజీ సినిమాకి నైజాం ఏరియాలో ఫస్ట్ టికెట్ని ఆక్షన్లో పెడితే అమెరికాలో ఉన్నటువంటి ఒక టీమ్ కళ్యాణ్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు కొన్నారు. వాళ్ళకి అటు సందీప్కి ఇటు అరవింద్కి ఇద్దరిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు మా అమౌంట్ ఎలాగైనా తిరిగి ఇవ్వచ్చు, ఎలాగైనా చేసి ఇవ్వచ్చు. అలాంటి ఉద్దేశంతో ఉంటే చాలు, డబ్బు అదే వస్తుందని నా నమ్మకం. ఎందుకంటే నేను కూడా చేశాను అంతకుముందు. సో ఇప్పుడు అరవింద్ని అండ్ సందీప్ని ఇద్దరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
Thank you sir.
Aravind, thank you.
Yeah, నమస్తే అండి. ఇది ఫ్యాన్స్ టికెట్ వేలం వేయడం, ఆక్షన్ వేయడం అనేది వే బ్యాక్ అంటే టూ థౌజండ్స్లో జరిగేది. చిరంజీవి గారి టికెట్ మా గాడ్ ఫాదర్ యూఎస్లో థౌజండ్ డాలర్స్ కొట్టినారు. వే బ్యాక్ ఇందిరా టైంలోనే మా ప్రొద్దుటూరులో ఒకసారి అప్పట్లోనే పదిహేను వేలు కొన్నారన్నమాట. తర్వాత మళ్ళీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ చెన్నైలో ఎన్టీఆర్ సినిమాకి కానీ, మహేష్ బాబు సినిమాకి కానీ, ఇట్లా చిరంజీవి సినిమాకి కానీ, పవన్ కళ్యాణ్ సినిమా ఇట్లా ఆక్షన్ జరుగుతూ ఉండేది. నైజాంలో ఫస్ట్ టికెట్ను దాన్ని ఏదైనా పార్టీకి ఇలా ఒక మంచి కార్యక్రమానికి యూజ్ చేయాలనుకున్నాము. సో దాన్ని ఒక మూడు రోజుల క్రితము ట్విట్టర్ ఎక్స్ స్పేస్లో టికెట్ ఆక్షన్ పెట్టడం జరిగింది. దాన్ని ఐదు లక్షల రూపాయలకు North America team Pawan Kalyan fans సొంతం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఐదు లక్షలు డీడీని Nagababu గారి చేతుల మీదుగా పార్టీకి అందించడం జరిగింది. ఇప్పుడు మిగతా పార్టీలకు వాళ్ళకు అంటే ఇండస్ట్రీస్ ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. మన పార్టీకి అభిమానులము, మన కార్యకర్తలము అండ కాబట్టి సో ఒక పార్టీకి అండగా ఉండేదానికి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మన పార్టీని మనం బలం చేసుకోవాలని చెప్పేసి దానికి ఒక మా చిన్న ప్రయత్నం అంతే. Thank you.
అడగంగానే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి టైం ఇచ్చిన ఎమ్మెల్సీ Nagababu గారికి చాలా చాలా thanks. ఇట్లా ఒక చిన్న ఆప్షన్ చేశాము, ఇట్లా నైజాం ఫస్ట్ టికెట్ ఇట్లా పార్టీకి డొనేట్ చేస్తున్నామని ఆయనకు చిన్న ఇన్ఫర్మేషన్ తెలియంగానే ఇమీడియట్గా పిలిపించి ఆయన చెక్ హ్యాండ్ ఓవర్ చేసుకుని టీమ్ని పర్సనల్గా విష్ చేశారు. ఎవరైతే ఇది మొత్తం పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ కూడా ఆయన బెస్ట్ విషెస్ నా తరఫు నుంచి పర్సనల్గా చెప్పమని చెప్పారు. సో ఆయన Nagababu గారికి చాలా చాలా thank you once again. And ఇది ఈ ఈ విషయం కళ్యాణ్ గారికి కూడా కన్వే చేస్తాను, ఇట్లా జరిగింది అని కూడా చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ ఆక్షన్ని ఎంకరేజ్ చేసి I mean fans అందరు ముందుకు వచ్చి జనసేన పార్టీకి డొనే డొనేషన్కి హెల్ప్ చేసిన అందరికీ one one once again thank you thank you very much.